ఓం నమో వెంకటేశాయ నమః.
Govinda.
Hello viewers, welcome to Sundar Rajashreevlogs. ఈ వీడియోలో అయితే మేము ఎవ్రీ ఇయర్ మా పాప బర్త్డేకి తిరుపతికి వెళ్తాము. సో లాస్ట్ ఇయర్ తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ప్లేసెస్ని మేము విజిట్ చేసాం. సో అందులో ఫస్ట్ శ్రీవారి పాదాలు అక్కడికి వెళ్ళాము. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, పెద్ద పెద్ద చెట్లు అండ్ నేను ఎప్పుడూ చూడని ఉడత చాలా బాగుంది చూడ్డానికైతే. నెక్స్ట్ ఇక్కడ నుండి శిలాతోరణంకి వెళ్ళాము. మీరు చూస్తున్న ఈ రాళ్ళు న్యాచురల్గా ఏర్పడినవి. ఇక్కడ చూడ్డానికైతే మన కన్నులు సరిపోవు, అంత అందంగా ఉంటుంది శిలాతోరణం. సో ఇక్కడ నుండి అయితే మూడు కిలోమీటర్లు కిందికి వెళ్తే చక్రతీర్థం అనే ప్లేస్ ఉంటుంది. అదైతే మొత్తం అడవి, చాలా వాటర్ ఫాల్స్, చాలా గుట్టలు ఉంటాయి. చూడడానికైతే ఈ అడవి చాలా భయంకరంగా ఉంటుంది. వర్షాకాలంలో అయితే అసలు వెళ్ళలేము ఇక్కడికి. ఇక్కడ విష్ణుమూర్తికి అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ పంతులు కూడా ఉన్నాడు, పూజలు చేస్తున్నాడు.
తీస్తే మనుషులు దాని మనుషులు ఇట్లా గొట్ట పట్టుకుని
ఈ రాళ్ళు, ఈ చెట్లు, ఈ ప్లేస్ని ఎంతసేపు చూసినా చూడాలని అనిపిస్తూనే ఉంటది. చాలా మంది ఫొటోస్ కూడా దిగుతుంటారు.
గోవింద అటు చూడకు. నడు గోవింద అయిపోయింది. గోవింద గోవింద గోవింద
ఇంకా మా పాప అయితే ప్రతి మెట్టు మెట్టుకి గోవిందా గోవిందా అని అనుకుంటూనే వస్తుంది. ఇక్కడ నుండి ఆకాశగంగా అనే ప్లేస్కి వెళ్తున్నాం. ఇదంతా కూడా శేషాచలం అడవులు, పెద్ద పెద్ద గుట్టలు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే గుట్టలో నుండి వాటర్ వస్తాయి. ఈ నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయో కూడా తెలీదు. ఆ ఈ నీళ్లు అంత ప్యూర్గా ఉంటాయి. ఈ వాటర్ని బాటిల్లో కూడా తీసుకెళ్తారు. ఇదే వాటర్తో స్వామివారిని కూడా అభిషేకం చేస్తారు. ఇక్కడ నుండి పాప వినాశనం అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇవన్నీ ప్లేసెస్ చూపించడానికి జీప్లో ఒక మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. అందరం కలిసి ఆ జీప్లో వెళ్తున్నాం. పాప వినాశనం చూడండి, చూడ్డానికి అయితే ఇలా ఉంటది. ఇక్కడ స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని అంటుంటారు. సో అలాగే మేము కూడా స్నానాలు చేసుకున్నాం. ఇక్కడ స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడ నుండి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళాము తిరుమలకి. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని తినడానికి అన్నసత్రంలోకి వెళ్ళాము.
సో ఈ ఇయర్ కూడా మా పాప బర్త్డేకి మేము తిరుపతికి వెళ్తాము. ఈసారి అలిపిరి మెట్ల ద్వారా పైకి వెళ్దాం అనుకుంటున్నాము. చూద్దాం ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో. ఈ గోవిందుడి దయ వల్ల మా ఫ్యామిలీ ముగ్గురు కాస్త నలుగురం అయ్యాము. మేము మా ఇద్దరి పిల్లలతో మళ్ళీ మేము తిరుపతికి వెళ్తున్నాము. ఆ గోవిందుడే మమ్మల్ని పిలుచుకుంటున్నాడు. మనం అనుకుంటే ఆ గోవిందుడిని మనం కలవలేము. ఆ శ్రీనివాసుడు అనుకోవాలి మనల్ని కలవాలని, అప్పుడే మనం కలుస్తాము.